Super hit. Interval fight climax super ఉంటుంది, గుద్దబాలు ఉంటుంది, అన్నీ బాగున్నాయి బ్రో.
సాంగ్స్ ఎట్లున్నాయి బ్రో?
మొత్తం సినిమా సూపర్ ఉంది, సూపర్ హిట్.
పుష్ప 3 ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఈ స్టోరీ కంటిన్యూషన్ ఉంటుంది బ్రో, అంతే. చాలా బాగుంటుంది బ్రో, అందరు చూడండి. క్లైమాక్స్లో ఇంటర్వెల్ బాగుంటుంది, క్లైమాక్స్లో పుష్ప 3 అని అది ఒకటి వేస్తారు.
చెప్పండి బ్రో,
బాగుందన్న, బాగుంది.
ఎలా అనిపించింది బ్రో?
పుష్పరాజ్ తగ్గేదే.
సాంగ్స్ ఫైట్స్ ఎలా అనిపించినాయి బ్రో?
బాగుందన్న, బాగుంది. సూపర్ సూపర్ అన్న.
క్లైమాక్స్ లో చనిపోతారు అన్నారు, మరి ఎవరు చనిపోయేది?
రివ్యూ చేయాలి.
అదే మెయిన్ ప్లాట్.
సాంగ్స్ కానీ మన అల్లు అర్జున్ యాక్షన్ కానీ ఎంట్రీ, మా ఎంట్రీ ఎలా ఉందన్న?
ఎక్సలెంట్గా ఉందన్న, ఎక్సలెంట్గా ఉంది.
శ్రీవల్లి యాక్షన్ ఎలా ఉందన్న?
శ్రీవల్లి యాక్షన్ అయితే ఇద్దరికి సేమ్, అంటే డామినేషన్ అనేది ఏం లేదన్న, ఇద్దరికి ఈక్వల్ సీన్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయన్న?
అబ్బో ఫైట్ సీన్స్ అయితే లాస్ట్ ఫైట్ అయితే గూస్ బంప్స్. అసలు మూవీ ఒక రేంజ్లో ఉందన్న. అమ్మో ఐటమ్ సాంగ్ కంటే సెకండ్ సాంగ్ అన్న, వాళ్ళిద్దరి రొమాంటిక్ సాంగ్, ఫీలింగ్ సాంగ్, ఆ సాంగ్ మాత్రం ఉందన్న. అసలు కేకో కేక. కిస్సిక్ సాంగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ 20 మినిట్స్ ఆ ఫైట్ పెట్టాడన్న. అమ్మో అది చెప్పడానికి రాదన్న. మీరు నిజంగా ఎంట్రుకలు ఇట్ట గూస్ బంప్స్ వచ్చేస్తే ఎక్సలెంట్గా ఉందన్న మూవీ మాత్రం. Super super super.
Item song లో ఎవరిది బాగా నచ్చింది అన్న?
Item song శ్రీలీలకు 2 కోట్లు 4 కోట్లు ఇచ్చారన్న.
Samantha, Sreeleela.
కన్ఫామ్గా దానికైతే న్యాయం జరిగిందన్న. ఏమన్నా ఎక్స్పోజింగ్ ఉందన్న సాంగ్లో మాత్రం ఎక్స్పోజింగ్ చింపేసిందన్న. ఎక్సలెంట్ అసలు.